నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలో క్రైస్తవ సమాజం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ఇటీవల అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై దర్యాప్తు ముమ్మరం చేయాలని డిమాండ్. కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా రంజాన్ వేడుకలు. రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సోదర ముస్లిం జర్నలిస్టులను సత్కరించిన ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు. పిఠాపురం ఆంధ్ర బాప్టిస్ట్ సెంటనరీ చర్చ్ ఆధ్వర్యంలో క్రైస్తవులు శాంతియుత నిరసన ర్యాలీ. పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో రంజాన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు రెడ్డిపల్లి రాజేష్ మాట్లాడుతూ సర్వమత సామరస్యము, ఐక్యతే ధ్యేయంగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అన్ని పండుగలను నిర్వహించడం జరుగుతుందన్నారు. అన్ని మతాలను సమానంగా గౌరవిస్తూ సభ్యుల సంక్షేమానికి కృషి చేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సోదర ముస్లిం జర్నలిస్టులు చిష్టి హసేన్లను ప్రెస్ క్లబ్ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. సకల మతాల సారాంశాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటిన కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ నాయకులకు సన్మాన గ్రహీతలు చిష్టి హసేన్లు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రాజేష్, ప్రధాన కార్యదర్శి డెంకాడ మోహన్, గవర్నింగ్ బాడీ సభ్యులు అంజిబాబు, సాయినాథ్, పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
జ్ఞాపకం జ్ఞాపకం.
క్యాష్
సార్ అలా చూడండి ఒకసారి.
కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ తరఫున ముస్లిం సోదరి సోదరుమణులకు వారి కుటుంబ సభ్యులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. అయితే సర్వమత సమ్మేళనంగా అందరికీ, అంటే నిన్న ఉగాది చేసుకున్నాం, ఈరోజు రంజాన్ చేసుకుంటున్నాం. అందరికీ అంటే ఏవైతే ప్రెస్ క్లబ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మనమంతా ఒక్కటే, అంటే ఒక సామెత ఉంది, యూనిటీ is our strength అని చెప్పి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మనం కలిసి కలిసి ప్రయాణం చేద్దాము, ప్రతి ఒక్క పండగ కలిసి చేసుకుందామనే ఉద్దేశంతో ఈరోజు కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్లో ఈ రంజాన్ శుభ రంజాన్ వేడుకలు చేశాము. అయితే ఎవరైతే రంజాన్ చేసుకు ముస్లిం సోదరులు సృష్టి హసన్ దురాని గారు, ఇలాగే మన చాలామంది వారు వీళ్ళంతా కూడా వీళ్ళందరి మధ్యలో కూడా ఈ రంజాన్ చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. ఇటువంటి ఏ కార్యక్రమంలో కూడా ఏ సర్వ సమ్మేళనంగా ప్రతి ఒక్క కుల మత భేదం లేకుండా ఏవైతే వేడుకలు ఉన్నాయో ప్రతి వేడుకలు చేసుకోవడానికి ప్రెస్ క్లబ్ తరఫున మేమంతా కూడా ఎంతో ఆనందంగా ఆనందంగా చేసుకోవడం జరుపుకోవడానికి కూడా ముందుకు రావడానికి ఆనంద ఆనందంగా వ్యక్తం చేస్తున్నామని చెప్పి తెలియపరుస్తున్నాం.
కాకినాడ సిటీ క్లబ్ తరపున మాకు ఇద్దరికి సన్మానం చేసినందుకు మేము చాలా అన్యదా రుణపడి ఉంటాం మీ అందరికీ. అందరూ అన్ని మతాలకి అతీతంగా ఈ కొత్త సంస్కృతితో మనం అందరం ముందుకు వెళ్తున్నందుకు చాలా ఆనంద ఆనందించదగ్గ విషయం ఇది. అయితే అందరూ ఫ్రెండ్షిప్గా కలిసి ఉండేలాగా సర్వమతాన్ని కలుపుకొని చేయడం అనేది మనమే నాంది పలుకడం పలుకుతున్నందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ ఒక సోదరభావంతో అందరూ వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ నూతన కార్యవర్గానికి, మన నూతన కార్యవర్గానికి నా తరపున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.